పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ల మండలం పెదమిరంలో ఎమ్మెల్యే కార్యాలయం వద్ద సీఎం సహాయనిధి చెక్కులను పంపిణీ చేశారు. ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు పదహారు విడతల్లో మూడు కోట్ల రూపాయల సీఎం సహాయనిధి చెక్కులు అందించారు. మరో ముప్పై మూడు మంది లబ్ధిదారులకు ఇరవై లక్షల యాభై వేల రూపాయల చెక్కులను అందించారు. ఎంతో మంది వైద్యం చేయించుకోవడానికి స్తోమత లేని బాధితులకు సీఎం సహాయనిధి ఎంతో ఉపయోగపడుతుందని ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు తెలిపారు. సీఎం సహాయనిధి అందిన బాధితులు ఎంతో ఆనందంగా ఉన్నారని రఘురామకృష్ణరాజు తెలిపారు.
అందిస్తున్న సరైన సమయంలో ప్రభుత్వం అందిస్తున్న ఈ ఎన్టీఆర్ వైద్య సేవ సర్వీసులకు మటుకు ప్రజలందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు. ఇప్పుడు ముప్పై మూడు మందికి ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా పదహారు విడతల్లో సుమారు మూడు కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారి ఈ స్కీమ్ నుంచి ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఇవ్వటం జరిగింది. ఇంతమందికి సేవలు అందించినందుకు నా నియోజకవర్గ ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.